నమస్తే మిత్రులారా, నేను మీ జోకా విజయ్ కుమార్ advocate, కాకినాడ. కాకినాడే కాదు, చుట్టుపక్కల ప్రత్తిపాడు, పెద్దాపురం అన్ని కోర్టులు చేస్తున్నాను. నేను సివిల్, క్రిమినల్ కూడా చేస్తాను. నా గురించి పరిచయం చేసుకుందాం అని చెప్తున్నాను. నాకు 26 సంవత్సరాల అడ్వకేట్ ప్రాక్టీస్ అనుభవం ఉంది. మిత్రులారా, ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటే పూర్వార్జిత ఆస్తిని ఎలా పంచుకోవాలి, ఏ విధంగా పంచుకోవాలని చాలామంది మిత్రులు అడిగారు. వాళ్ళకి తెలియచేయాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎలాగంటే పూర్వార్జిత ఆస్తి ఏదైనా సరే ఉండి యజమాని ఎటువంటి వ్రాత మూలకములు అనగా వీలునామా కానీ, గిఫ్ట్ కానీ, అటువంటివి పార్టీషన్ కానీ ఏమీ చేయకుండా చనిపోతే ఆస్తిని ఎన్ని రకాలుగా విభజించవచ్చు అంటే, ఫస్ట్ క్లాస్ 1 హెయిర్స్ అని ఉంటారు. ఈరోజు మనం దాంట్లో మొదటి తరగతి హక్కుదారులు వాళ్ళ గురించి చెప్తాను ఈ వీడియోలో నేను. వాళ్ళు ఎవరంటే ముందుగా కొడుకు, కూతురు, అలాగే భార్య, అంటే చనిపోయిన ఆసామి యొక్క భార్య, అలాగే చనిపోయిన ఆసామి తల్లికి కూడా వాటా వెళ్తుంది. అలాగే ఈ ఆసామికి ముందుగా ఎవరైనా కొడుకు చనిపోయి ఉంటే ఆ కొడుకు యొక్క పిల్లలకి, కూతురుంటే కూతురు, కొడుకులుంటే కొడుకులకి, వాళ్ళకు కూడా వాటా వెళ్తుంది. అలాగే ముందుగా చనిపోయిన కొడుకు భార్యకు కూడా వాటా వెళ్తుంది. అలాగే కూతుళ్ళు ఉంటారు, కూతుళ్ళు కూడా ముందుగా చనిపోయి ఉంటే, ఇతనికంటే ముందుగా చనిపోయి ఉంటే ఆ కూతురు కొడుకులకి, కూతురు కూతురికి కూడా వాటా వెళ్తుంది. అలాగే మనవలు మనవరాళ్ళు, అలాగే కొడుకు కొడుకులు, కొడుకు కూతురు, వీళ్ళు కూడా మనవలు మనవరాళ్ళు, వీళ్ళందరికీ కూడా వాటా వెళ్తుంది. అలాగే ముందుగా మరణించిన కొడుకు భార్యలకు కూడా, ఎంతమంది కొడుకులైనా ముందు ఇద్దరు చచ్చిపోవచ్చు, ఒకరు చచ్చిపోవచ్చు, వాళ్ళ భార్యలు కూడా వాటా వెళ్తుంది. వీళ్ళందరూ కూడా మొదటి తరగతి హక్కుదారులు అవుతారు. ఈ విషయం నేను ఈరోజు చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసారి నేను క్లాస్ 2 హెయిర్స్ గురించి చెప్తాను. అలాగే నాకు మీ వీడియో నేను చెప్పే విధానం మీకు నచ్చితే ఖచ్చితంగా నా వీడియోని లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతాం, సబ్స్క్రైబ్ చేయడం వల్ల కూడా నేను చాలామందికి రీచ్ అవుతాను. అలాగే షేర్ కూడా చేయండి, చాలామందికి తెలియాలి ఇటువంటి విషయాలన్నీ కూడా. అలాగే నా నంబరు డిస్ప్లే మీద ఇస్తున్నాను, మీకు అందరూ కూడా ఫ్రీగా కాల్ చేయొచ్చు. నేను ఫ్రీగానే సమాధానం చెప్తాను, మీకు దాంట్లో ఏ ఇబ్బంది లేదు. ఉంటాను, నమస్తే. మీ జోకా విజయ్ కుమార్.